Hi everyone, welcome back to one more mini vlog. ఈ వ్లాగ్ వచ్చేసి లాంగ్ బ్యాక్ దండి, ఇప్పుడైతే పోస్ట్ చేస్తున్నాను. మేమైతే లాంగ్ ట్రిప్ వేసాము. సో ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళామనేది ఇందులో చెప్తాను. హైదరాబాద్ నుంచి రేణిగుంటకైతే వచ్చేసాము ట్రైన్లో. Early morning four o'clock అయితే దిగాము. ఇంకా అక్కడే రైల్వే రిటైరింగ్ రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. రూమ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. ఇంకా ట్రైన్ దిగి మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి శ్రీకాళహస్తి అయితే స్టార్ట్ అయిపోయాము మార్నింగ్ సిక్స్ థర్టీకి అండి. రేణిగుంట నుంచి శ్రీకాళహస్తి థర్టీ కిలోమీటర్స్. సో మేము శ్రీకాళహస్తికి ఇంకా వచ్చేసాక ఇంకా అక్కడే టిఫిన్ తిని ఇంకా దర్శనం అయితే చేసేసుకున్నాము. ఇక్కడ టిఫిన్ అయితే చాలా బాగుందండి. టెంపుల్కి ఆపోజిట్లో ఉంటుంది. ఒకసారి మీరు ఎప్పుడైనా ఇక్కడ శ్రీకాళహస్తికి వస్తే ఇక్కడ ఒకసారి తిని చూడండి, మీకు కూడా నచ్చుతుంది. సో టిఫిన్ తినేసి ఇంకా చెప్పాను కదా దర్శనానికి అయితే వెళ్ళిపోతాము. అసలు ఈ లాంగ్ ట్రిప్ ఎందుకు ప్లాన్ చేసామంటే ప్రతి ఇయర్ టూ టైమ్స్ అనేది తిరుపతి, కాణిపాకం అనేది విజిట్ చేస్తాము. ఇంకా శ్రీకాళహస్తి, అరుణాచలం, కాంచీపురం ఇలాంటి టెంపుల్స్ ఇంకా ఏవి చూడలేదు మేము. ప్రతిసారి ఇవి టూవేనా, ఇంకా మిగతా టెంపుల్స్ ఉన్నాయి కదా ఎప్పుడు చూడలేదు, ఈసారి అన్నా ప్లాన్ చేద్దామని మా హస్బెండ్ అంటే సరే అని చెప్పాను. సో పిల్లలతో ట్రిప్ కాబట్టి చాలా ఆలోచించాలండి. అందుకని ఈ ట్రిప్ అనుకున్నాక త్రీ మంత్స్ ముందే మేము అన్ని బుకింగ్ అయితే చేసేసుకున్నాము. ట్రైన్ టికెట్స్ కానీ, రూమ్ బుకింగ్ కానీ, కార్ కూడా ముందే ప్లాన్ చేసుకొని బుక్ చేసేసుకున్నాము. అందుకే రేణిగుంట రైల్వే స్టేషన్ దగ్గరే మా కోసం కార్ అయితే వెయిట్ చేసింది. సో ఆ కార్లోనే మా ట్రిప్ అయితే స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ అయితే వినాయకుడి దర్శనం అయితే చేసుకున్నాము. తర్వాత శ్రీకాళహస్తీశ్వరుని దర్శనం కోసం లోపలికైతే వెళ్తున్నాము. లోపలికి వెళ్తూ ఉండగా మనకి కొన్ని శివలింగాలు అయితే కనిపిస్తూ ఉంటాయి. సో ఆ శివలింగాలు కూడా మనం దర్శించుకొని ఇంకా మళ్ళీ ముందుకు వెళ్తూ ఉండగా ఒక క్యూ లైన్ వస్తుంది. అది పాతాళ గణపతి దర్శనం కోసం. ఇంకా అక్కడ పాతాళ గణపతి దర్శనం చేసుకొని శ్రీకాళహస్తీశ్వరిని దర్శించుకోవాలి. లోపలికైతే ఫోన్స్ అయితే అలౌ చేయరు. చాలామంది శ్రీకాళహస్తి వెళ్తే ఇంకా వేరే టెంపుల్స్ అనేవి విజిట్ చేయరండి. ఎందుకంటే రాహుకేతు పూజలు అనేవి చేస్తారు. కానీ మనం రాహుకేతు పూజలు చేయించుకోవడానికి రాలేదు కాబట్టి ఇంకా వేరే టెంపుల్స్ కూడా మనం విజిట్ చేయొచ్చు. ఇంకా శ్రీకాళహస్తి దర్శనం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఏ టెంపుల్ వెళ్తున్నామో అనేది నెక్స్ట్ మినీ వ్లాగ్లో చూపిస్తాను. అప్పటి వరకు tata, see you, take care.